ఓం నమ శివాయ, హరి ఓం. కర్ణ పిశాచిని ట్రాన్స్ఫర్ గురించి డీటెయిల్గా మాట్లాడదాము. అంతకంటే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేసేది, షేర్ చేసేది, సబ్స్క్రైబ్ చేసి కమ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేసేది, కమెంట్ చేసేది మర్చిపోకండి. మీకేమనిపించింది, ఇంకేం కావాలని కమెంట్ చేయండి, మంచిది. కానీ ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కర్ణపిశాచిని ట్రాన్స్ఫరు నిజంగా అవుతుందా గురువు గారు అంటే ఖచ్చితంగా అవుతుంది. చాలామంది నన్ను అడుగుతారు, అందుకే కాబట్టి ఈ ఒక కర్ణపిశాచిని ట్రాన్స్ఫర్ గురించి నేను మాట్లాడుతున్నా. కర్ణపిశాచిని ట్రాన్స్ఫర్ అవుతుంది, కానీ దానికి మీరు తొమ్మిది రోజులు ఇక్కడ ఉంటుంది, తొమ్మిది రోజులు పడుతుంది పూర్తిగా ట్రాన్స్ఫర్ అయ్యి మీలోకి శక్తిని నింపేదానికి. అవును, పది నిమిషాల్లో అయిపోద్ది, కానీ దాన్ని సంపూర్ణంగా మీ ఒక కుండలిని శక్తి జతలో చేర్పించాలా, జాగ్రత్త చేయాలా. అదంతా మనం ఇక్కడ చాలా విషయాలు గౌప్యంగా ఉంటుంది, సీక్రెట్గా ఉంటుంది. ఆ సీక్రెట్ సీక్రెట్గానే ఉండాలా. మీకు ఎప్పుడు సీక్రెట్ ఓపెన్ రివీల్ అవుతుంది అంటే మీరు నా ఎదురుగా ఉన్నప్పుడు, నా ముందు కూర్చున్నప్పుడు, మీరు ట్రాన్స్ఫర్ తీసుకునేకి మీరు నా ముందు కూర్చున్నప్పుడు మీకు ఈ సీక్రెట్ ఓపెన్ అవుతుంది. ఖచ్చితంగా చాలా గుప్తమైన విచారాలు చాలా ఉన్నాయి. అవి మీరు ఎక్కడ ఆన్లైన్లో ఎక్కడ ఏ గురువు దగ్గరికి వెళ్ళినా మీకు డైరెక్ట్గా అయితే రహస్యం చెప్పరు, కానీ నేను చెప్తా. మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుందా? ఖచ్చితంగా ఎక్కువ అవుతుంది. ఖర్చు బాగా ఉంటుంది. ఖర్చు పెట్టుకోనికి రెడీగా ఉంటేనే మీరు దీంట్లోకి దిగాల. అలాగే ఈ యొక్క కర్ణపిశాచిని సాధనకి ట్రాన్స్ఫర్కి ఏంటి డిఫరెన్స్ అంటే, కర్ణపిశాచిని సాధన చేసే వాళ్ళకి మూడు నెలలు పడుతుంది సాధన పూర్తి చేసుకొని దానివల్ల మీకు లాభం వచ్చేదానికి. కానీ ట్రాన్స్ఫర్ అయితే తొమ్మిది రోజుల లోపల పూర్తిగా మీకు దర్శనము అన్నీ అయిపోతాయి. ఖచ్చితంగా మీకు ఆ ఒక రహస్యం అనేది బయటపడిపోద్ది. సాధన తీసుకునేది మేలా, ట్రాన్స్ఫర్ తీసుకునేది మేలా అంటే మీకు పూర్తి నమ్మకం ఉండి సాధనలో ఇటువంటి ఒక విచారాల్లో బాగా డీప్గా ఉంటే మీకు ఖచ్చితంగా సాధన బాగుంటుంది. లేదు నాకు డౌట్ ఉంది, అవుతుందో లేదో, నిజమేనా ఇవన్నీ అనేటువంటి వాళ్ళకి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ ఒక ట్రాన్స్ఫర్ చాలా చాలా మేలు. ఎందుకంటే నేను అటువంటి వాడిని, నేను కూడా త్వరగా నమ్మను, నమ్మితే వదలను. అలా సగం సగం నమ్మకం ఉంటుందో వాళ్ళకి ఈ ట్రాన్స్ఫర్ చాలా మంచిది. ఖర్చు చేసేదానికి రెడీగా ఉంటేనే మీరు, సరేనా? తొమ్మిది రోజులు నా దగ్గర ఉంట ఉండాల్సి వస్తుంది ట్రాన్స్ఫర్కి. ట్రాన్స్ఫరు ఎవరెవరు తీసుకోవచ్చు? ముసలోళ్ళు, వయసులో ఉన్నోళ్ళు, ఆడవాళ్ళు, మగవాళ్ళు, పదహారేండ్లు నిండిండే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు. ఆడవాళ్ళు మగవాళ్ళని భేదభావం లేదు. అలా కాకుండా పెళ్ళైన వాళ్ళు, పెళ్ళి కానోళ్ళు ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. ఎందుకంటే అందులో ఒక కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి, కొన్ని విచారాలు ఉంటాయి. నేను చెప్పిస్తా, ఆ చెప్పించే ప్రకారం మీరు చేసుకుంటే ఏ ఆపద లేదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను చెప్తున్నా. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, కర్ణపిశాచిని ఎప్పుడు కూడా మంచిది మంచోళ్ళకి, చెడ్డది చెడ్డోళ్ళకి, సింపుల్ కదా. అంతేకాకుండా ఈ యొక్క కర్ణపిశాచిని యొక్క డీప్ రహస్యాలు ఎక్కడ చేస్తే, ఏం చేస్తే, ఎలా చేస్తే అవుతుంది అనేది మీకు అది రహస్యం రహస్యంగానే ఉంటుంది. ప్రపంచంలో ఎవ్వరూ కూడా మీకు, మీరు కండ్ల ముందర పోయి కూర్చున్నా కూడా మీకు చెప్పరు. కానీ నేను చెప్తా. ఎందుకు చెప్తా అంటే నా వాళ్ళు బాగుండాలా, నా దేశ ప్రజలు బాగుండాలా అనేది నా ఉద్దేశం, సరేనా? కానీ మీరు కండ్ల ముందర ఉంటే మాత్రం, మీరు ట్రాన్స్ఫర్ తీసుకుంటే మాత్రం అది రహస్యాలు చెప్పేది. ఇక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ తొమ్మిది రోజులు చాలా సంపూర్ణంగా మీరు ఈ ట్రాన్స్ఫర్ అనే ఒక స్థితిలోకి పూర్తిగా ఉండాలి. కొద్దిగా కూడా రిలాక్స్ అనేది ఉండదు, గుర్తుంచుకోండి. ఏ మీకు ఫోన్ కాల్స్ డిస్టర్బెన్స్ రాకూడదు, మీకు ఇంటి పైన ధ్యాస ఉండకూడదు, ఏం ఉండకూడదు, పూర్తిగా నాతోనే ఉండాలి. అప్పుడు మాత్రము మీకు ట్రాన్స్ఫర్ చాలా బాగా జరుగుతుంది. ఒక్క నిమిషంలో ట్రాన్స్ఫర్ అయిపోద్ది, కానీ దాన్ని పూర్తిగా మీలో స్థాపన చేసేదానికి టైం పడుతుంది. అది పర్మనెంట్గా ఉండాలా అనేది నా ఉద్దేశం, సరేనా? ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ ఐకాన్ ప్రెస్ చేసి, కమెంట్ చేసి మీకేమనిపించింది, ఇంకేం కావాలనేది కమెంట్ చేసేది మర్చిపోకండి. నా ఈ ఛానల్లో ఇంకా కర్ణపిశాచిని గురించి డీప్గా చెప్పిన, సాధన గురించి చెప్పిన ఆ వీడియోలు పోయి చూడండి, మీకు అప్పుడు ఇంకా డీప్గా అర్థమవుతుంది. మంచిది. కానీ వేదాంతి వైరాగ్య సిద్ధార్థియు జన్మ కర్మ పావనం శుభం శుభమస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, కర్ణపిశాచిని సంపూర్ణ కృపా కటాక్ష సిద్ధిరస్తు.